హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్లోనే మనం నార్మల్ రౌండ్ నెక్ కి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అన్నది చూద్దామండి. ఇదైతే నేను 2x2 cloth తీసుకున్నాను. కోరంచులు రెండు ఒకవైపు వచ్చేటట్టుగా నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది తాన్లో తీసుకున్న 2x2 cloth. ఇది మనకేంటంటే దీని మీద ఏంటంటే మనం డైరెక్ట్ గానే మనం మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేస్తాము 2x2 కాబట్టి. అలాగే ప్రిన్సెస్ కటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది టిప్స్ నేను చెప్తాను, సరేనండి. ఇక్కడ బ్లౌజ్ సైజ్ వచ్చేటప్పటికి మనకి చెస్ట్ లూజు, నడుం లూజు, అలాగే నెక్ డీప్ ఎంత అన్నది మనకి బ్లౌజ్ పొడవు ఎంత అన్నది బ్యాక్ పార్ట్ లోని కావాలి. ఇక్కడ నేను కొలతలు ఇస్తాను చూడండి. చెస్ట్ ఏమో 36, నడుము ఏమో 30 ఇంచీలు, అలాగే పొడవు 14 ఇంచీలు, నెక్ డీప్ ఏమో 8 ఇంచీలు, సరేనండి. ఇది కొలతలు తీసుకోండి. కొలతలు ఎలా తీసుకోవాలో తెలుసు కదా, ఆ కొలతలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజు ఈ సైజ్ది కటింగ్ చేయాలి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని చక్కగా ఆన్లైన్ క్లాసెస్ అన్నవి అవుతున్నాయండి. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఆది బ్లౌజ్ నుంచి ఎలా తీసుకోవాలి అన్న దగ్గర నుంచి క్లాసెస్ స్టార్ట్ అయ్యి, అలాగే lining blouse, princess cutting, boat neck, high neck అన్నది స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్ తారీఖు నుంచి క్లాసెస్ అన్నవి స్టార్ట్ అయ్యండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, సరేనండి. ఇప్పుడు ఈ కొలతలతోని మనం బ్లౌజ్ చూద్దాం. ఎప్పుడు కూడా మీ కొలతలు తీసుకొని మీ సైజుకి షోల్డరు, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి ఏంటి అనేది వివరంగా చెప్తాను. అలాగే మార్కింగ్ చేసిన తర్వాత నాకు గ్రూప్ లో పిక్ సెండ్ చేస్తే మీరు కరెక్ట్గా మార్కింగ్ చేశారా లేదా అన్నది చెక్ చేస్తాను. ఇవన్నీ దగ్గరుండి నేర్పిస్తాను, సరేనండి. ఎలాంటి డౌట్స్ లేకుండా చక్కగా జాయిన్ అవ్వండి, వర్క్ నేర్చుకోండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ లెంత్ అన్నది మార్కింగ్ చేసుకోవాలి. 14 ఇంచుల పొడవుకి 1 ఇంచు కలుపుకుని ఖర్చులు 15 ఇంచులకి ఇక్కడ పైనుంచి కిందకి ఇలాగా ఫస్ట్ పొడవు మార్కింగ్ అన్నది పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి కూడా ఒకసారి ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు స్కేల్ కూడా అవసరం ఉండదు. అలాగే లైన్ కూడా స్ట్రైట్ గా వస్తుంది. స్కేల్ ఉన్నంత మాత్రాన లైన్ స్ట్రైట్ గా వస్తుంది అని అనుకోకండి. ఇలా రెండు మార్కింగ్లు చేసుకోవాలి. అటు కొద్ది దూరంగా ఒకటి, ఇక్కడ ఒకటి చేస్తేనే మీకు లైన్ స్ట్రైట్ అన్నది వస్తుంది, సరేనా. దాని తర్వాత ఇది నెక్ డీప్ 8 ఇంచులు, అంటే ఈ సైజుకి ఈ డీప్ అన్నది మీడియంలోకి వస్తుంది కాబట్టి షోల్డర్ అన్నది చక్కగా 5.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంకదింపు ఈ సైజుకి 6 ఇంచీల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 5.5 కూడా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎక్కడికి వచ్చిందో చూసుకుని, ఈ ప్లస్ మార్క్ ఎక్కడ కలుస్తుందో చూసుకుని అక్కడికి లైన్ అన్నది ఇలా గీసుకోవాలి. దీనివల్ల స్కేల్ లేకుండా ఇంచి టేప్తో గీసుకుంటే మీకు ఇంచీలు కూడా తేడా రాకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి కూడా ఒక 6 ఇంచుల దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది ఇలా చేయండి. దాని తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఇలా లైన్ గీసి ఇక్కడ 1.25 ఇంచుకి ఇలా మార్క్ చేసి ఇక్కడ షేప్ ఇచ్చుకోండి. షేప్ ఎప్పుడు కూడా ఫ్రీ హ్యాండ్ తోనే షేప్ ఇవ్వాలి, సరేనండి.
ఇలా ఇక్కడ చెస్ట్లో 4వ వంతుకి మార్కింగ్ చేసుకోవాలి. 36లోని సగం 9 ఇంచీలు వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 9 ఇంచులకి మార్కింగ్ చేయండి, 2 ఇంచీలు ఖర్చులకి. అలాగే నడుము 30 ఇంచులు, 30లోని 4వ వంతు 7.5, 7.5కి 1 ఇంచు ఇక్కడ డాట్స్ కోసం కలుపుకోవాలి, అంటే 8.5. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా 8.5కి మార్కింగ్ చేయండి, 2 ఇంచీలు ఖర్చులు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలుపుకోండి, 2 ఇంచులు ఖర్చులు వచ్చాయి. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేయండి, సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా 8 ఇంచులు మన నెక్ డీప్ కదా, ఇక్కడికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ వెడల్పు 3 ఇంచులు తీసుకుంటే రౌండ్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ ఇచ్చేసుకోండి ఇలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కటింగ్ కి ఫ్రంట్ పార్ట్ అన్నది మనం స్ట్రైట్ గానే తీసుకుంటాం, సరేనండి. ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి ఫోల్డింగ్ కరెక్ట్ గా ఈ ఫోల్డింగ్ దగ్గరకు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, సరేనా? ఇలా తీసుకోండి. ఇక్కడ మనం కరెక్ట్ గా పెట్టినప్పటికీ ఇంచు టేప్తో ఒకసారి చూసుకోవాలి. 5.5 ఎక్కడికి వచ్చిందో చూసారా, ఎంత తేడా వచ్చిందో, ఇక్కడికి వచ్చింది. కాబట్టి మనం కరెక్ట్ గా ఇలా ఇక్కడికి ఇలా జరుపుకోవాలి. మనం పెట్టింది స్ట్రైట్ గానే అనిపిస్తుంది కానీ అది స్ట్రైట్ గా ఉండదండి. ఇక్కడ 5.5 నుంచి ఇది చూడండి, 5.5 కదా షోల్డరు, ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఈ బ్లౌజ్ అంచు ఇలా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇది ఇలా ఇప్పుడు అంతా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ ఇలా ఇలా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇలా మొత్తం అవుట్లైన్ తీసేయండి, సైడ్ జాయింట్ల వైపు, అలాగే పొడవు కూడా ఎంతైతే ఉందో అలా సేమ్ లైన్ గీసేయండి. ఈ 2 ఇంచుల ఖర్చుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టండి. అలాగే కార్నర్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ అన్నది ఇలా చేయండి, సరేనా? ఇప్పుడు ఈ సెంటర్ లైన్ ఉంది కదా, ఇక్కడ కూడా ఒక లైన్ వేయండి, అంతే. ఇప్పుడు ఇలా ఇది తీసేసుకోండి. ఇక్కడ నుంచి మనకి ఈ లైన్ నుంచి మనకి 6 ఇంచీలు చంకదింపు కదా, కరెక్ట్గా డాట్ అక్కడ ఉందో లేదో చూసుకోండి. ఉన్నా లేకపోయినా 6 ఇంచుల దగ్గరికి ఇలా లైన్ గీయండి, కరెక్ట్గా మీకు చంకదింపు అన్నది వచ్చేస్తుంది వంకర లేకుండా. సరేనా? ఇక్కడ నుంచి ఈ లైన్ ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఇలా లైన్ గీసుకుని ఈ పై లైన్ కన్నా కిందకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటే హాఫ్ ఇంచ్ లోతు అన్నది మీకు ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ ఈ ఖర్చుల లైన్ కూడా ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఎప్పుడైతే ప్రిన్సెస్ కటింగ్ మార్కింగ్ చేసుకుంటున్నామో చెస్ట్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్ అన్నది ఖర్చులకి ఇంకా ఎక్స్ట్రాగా కలుపుకోవాలి. అలాగే నడుం దగ్గర కూడా అర ఇంచ్ అన్నది కలుపుకోవాలి. సరేనండి. తర్వాత డాట్స్ కూడా చూసుకుని ఇంకా కలపాల్సి వస్తే ఇంకా కలుపుకుందాము. ఇక్కడ మాత్రం ఇంకెంతే హాఫ్ ఇంచు కలుపుకోవాలి. సరేనా? ఇప్పుడు ఇక్కడ మెడ వెడల్పు అన్నది మనకి 2.5 ఇంచులు కదా, ఒక మార్కింగ్ చేయండి. నెక్ డీపు 7 ఇంచీలు, 7 ఇంచీలకి ఒక మార్కింగ్ చేసి ఇక్కడ 3 ఇంచీలకి లైన్ మార్కింగ్ చేసుకోండి ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ 2.5 ఇంచీలు వదిలేసి ఒక 2 ఇంచీల వరకు మీరు డాట్ పెట్టొచ్చు. చెస్ట్ ఎక్కువగా ఉంది అనుకుంటే 2.5 ఇంచీలు కూడా మీరు డాట్ అనేది పెట్టుకోవచ్చు. సరేనండి, 2 పెట్టొచ్చు లేదా 2.5 కూడా పెట్టొచ్చు. ఇక్కడ నేనైతే 2 పెట్టేద్దాం. సరే, ఇలా 2 ఇంచీలు పెట్టేస్తాను. ఇప్పుడు ఈ 2.5 ఇంచీలకి ఇలా ఇంచి టేప్ ఇలా ఫోల్డింగ్ చేస్తే సెంటర్ పాయింట్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఫోల్డింగ్ ఎంత ఉందో చూసుకోండి. 3.75 ఇంచులు ఉంది. ఇలా కొద్ది పై వరకు కూడా ఇలా మార్క్ చేసి ఈ సెంటర్ పాయింట్కి ఇలా కలిపేయండి. ఇది చెస్ట్లోని చెస్ట్ పాయింట్ సెంటర్కి వచ్చింది. ఇప్పుడు పైనుంచి ఇక్కడికి ఇలా 10 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ లైన్ స్ట్రైట్ గా మనకి నడుం దగ్గర ఉండడం కోసం ఒక ఇంచు ఇలా స్ట్రైట్ గానే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా సింపుల్ గా మార్కింగ్ చేసుకోవచ్చు, అంతే. ఇలా ఇప్పుడు ఇక్కడ డాట్ ఎక్కడికి వస్తుంది అంటే గనక ఈ సెంటర్ దగ్గర నుంచి ఇలా ఒక 3/4 ఇంచుకి ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఈ 3/4 ఇంచు దగ్గర నుంచి ఇలా ఇలా డాట్స్ పెట్టుకుంటే చూసారు ఎంత అందంగా మీకు కలిసిపోయిందో, అంతే.
ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు నడుములో నాలుగో వంతు 7.5, ఈ 7.5కి ఈ డాట్ 2.5 కలపాలి. కలిపితే 10 ఇంచీలు వచ్చింది. ఈ 10 ఇంచీలకి ఈ 2 ఇంచీల ఖర్చులు అండ్ ఈ హాఫ్ ఇంచు అంటే 2.5 ఇంచులు మళ్ళీ కలపాలి, అంటే 12.5. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 12.5 ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే కనుక ఎంత కావాలో అంత పెంచుకోండి. ఇక్కడ 12.5కి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గరికి ఇలా పెడితే చూసారా, ఇలా నాకు 3/4 ఇంచు 1.25 ఇంచు వరకు తగ్గుతుంది. దీన్ని ఇలా కలపండి, కలిపి ఇక్కడికి ఇలా లైన్ గీయండి. గీసి ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. 2 ఇంచుల డాట్ అయితే అంత ముందుకు వెళ్ళదు, 2.5 కాబట్టి అక్కడికి వెళ్ళింది. సరేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి 11.5 ఇంచీలు ఉంటే ఇక్కడేమో మనకి ఇలా 12.5 ఇంచులు వచ్చింది, అంటే 1 ఇంచు ఎక్స్ట్రాగా వెళ్ళింది. అది ఈ డాట్ గురించి కంపల్సరీగా పెంచుకోవాలి, లేదంటే ఇక్కడ ఖర్చులు తగ్గిపోతాయి. సరేనండి, అంతే. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఇదంతా కటింగ్ చేసేసి తర్వాత ప్రిన్స్ కట్ కట్ చేసి ఈ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక కట్ పెట్టండి. కట్ పెడితే ఇది చెస్ట్ పాయింట్ అని స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు హెల్ప్ అవుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ 1 మీటర్ క్లాత్ తీసుకుంటే నాకు ఇక్కడ ఇలా 8.5 ఇంచులు మిగిలింది. అంటే మనం ఇక్కడ కుట్టు కోసం హెమ్మింగ్ కోసం ముక్క మనం హెమ్మింగ్ బెల్ట్ అతికించినట్టుగా అతికించి తీసుకున్న 7.5 ఇంచులు మీకు హ్యాండ్ అనేది వస్తుంది. ఇంకా అంతకన్నా పొడవు అనేది ఇక్కడ రాదు. సరేనండి. అదే మీరు ఎల్బో హ్యాండ్ కావాలనుకుంటే కనీసం ఇంకా 2 ఇంచీలు అంటే 1 మీటర్ 15 సెంటీమీటర్లు అన్నా సరే క్లాత్ తీసుకుంటే జాయింట్లు లేకుండా చక్కగా మీకు వస్తుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే నాకు ఎల్బో హ్యాండ్సే కావాలి, నాకు 10 ఇంచీలు హ్యాండ్ పొడవే కావాలి. కాకపోతే 10 ఇంచీలు అంటే నాకు ఖర్చుతో పాటు 11 ఇంచీలు కావాలి. అంటే ఇక్కడ ఇంచుమించులో 8.5 ఉంది, అంటే 9.5, 10.5, 11 అంటే 2.5 ఇంచీలు నాకు తగ్గుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మామూలుగా అయితే కనుక ఇంకేం కుదరదండి, ఎందుకంటే ఇది లైనింగ్ కాదు, ఇది 2x2 కాబట్టి ఇంతే పొడవు. కానీ నేనేంటంటే శారీలో వచ్చిన బార్డర్ని జాయింట్ చేద్దాం అనుకుంటున్నా. అంటే కట్ ఇది 2x2, ఇది చూడండి ఈ ఈ కాటన్ శారీకి ఇది బార్డర్ అవ్వండి, అందుకని ఈ బ్లౌజ్ పీస్ తీసుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ బార్డర్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెడతాం కాబట్టి నాకు ఇక్కడ జాయింట్ వచ్చినా పర్వాలేదు, జాయింట్ వేసుకుని ఈ బార్డర్ అన్నది నేను అటాచ్ చేసుకుంటాను. సరేనా? అంటే కట్టు చెంగులో వచ్చిన బార్డర్ని కటింగ్ చేసి ఇది వేస్తే మ్యాచింగ్ బాగుంటది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలాగా 4 మడతలు ఇలా పెట్టి ఇప్పుడు ఇది వెడల్పు ఎంత కావాలి అంటే గనక బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ ని కొలుచుకోండి. నాకు ఇంచుమించు 11 ఇంచులు వచ్చింది, ఒక ఇంచు తగ్గిస్తే 10. ఇప్పుడు ఈ 4 మడతలు కలిపి 10 ఇంచీలు ఉన్నాయా లేవా అన్నది ఒకసారి చెక్ చేసుకుందాం. 9 ఇంచీలు ఉంది కాబట్టి ఒక 2 లేయర్లు అన్నది ఇలా ముందుకి జరుపుకోవచ్చు. జరుపుకుని ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే 10 ఇంచీలు నాకు ఇక్కడికి ఇలా సరిపోయింది. సరేనండి. జాయింట్లు కూడా ఒకవైపు మనకి చంక భాగంలోకి వచ్చేస్తాయి, ఏం కాదు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అన్నది ఇది చూసారు, ఈ పైది కటింగ్ చేసిన భాగం అన్నది ఇలా ఇంతవరకు ఇలా ఉన్నది. సరేనా? ఇక్కడ ఎంత లెంత్ ఉంటే అంత తీసేసుకుంటున్నాం, ఎందుకంటే ఆల్రెడీ మనకి తక్కువ ఉంది. ఇక్కడ సైడ్ మనకి చాలా క్లాత్ మిగిలింది కాబట్టి ఇక్కడిది ఇక్కడ జాయింట్ చేసుకుంటాం. సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి 3.5 ఇంచులకి నేను చంకదింపు పెడుతున్నాను. మీరు ఎంతైతే దానికి 1 ఇంచు మీరు ఖర్చులకి కలుపుకోండి. లేదు ఫోల్డింగ్ చేసి ఇక్కడే హెమ్మింగ్ బెల్ట్ అయితే కనుక ముందు 1.5 ఇంచుకి ఇక్కడ నుంచి కింద నుంచి పైకి మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి మీకు హ్యాండ్ పొడవు ఎంత అయితే దానికి హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసుకుని పై పొడవు పెట్టుకోండి. ఇప్పుడు నేను చిన్న హ్యాండ్ అయితే కనుక 7 ఇంచుల కన్నా చిన్న హ్యాండ్స్ అయితే కనుక 3 ఇంచీలు చంకదింపు, ఎల్బో హ్యాండ్ అయితే కనుక 3.5 ఇంచులు చంకదింపు పెట్టుకుంటాం. పెట్టి ఇక్కడ నుంచి ఇలా 2 ఇంచుల ఖర్చులకి ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. అలాగే ఈ ఫోల్డింగ్ దగ్గర ఈ లైన్ దగ్గర ఇక్కడ 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేయండి. చేసి ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చుకోండి, అంతే. ఇక్కడ హ్యాండ్ పొడవు అన్నది 5.5 ఇంచీలు. ఇది మిడిల్లో ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీస్తున్నాను, ఎందుకంటే కిందకు వచ్చేటప్పటికి 5.5 కదా, ఇంకా 2.5 ఇంచులు ఇంకా యాడ్ చేయాలి కాబట్టి ఒక 1/2 ఇంచ్ ఎక్కువే పెట్టుకుంటున్నాను. అలాగే 2 ఇంచులు ఖర్చులకి తీసాను. జాయింట్ చేసిన తర్వాత మనం ఎలాగ ఫిట్టింగ్ చేసినప్పుడు కొలిచి ఫిట్టింగ్ చేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్నది మిగిలిపోద్ది. సరేనండి. అక్కడి నుంచి ఇది ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను. లోత్ అనేది స్టిచ్చింగ్ చేసినప్పుడు తీసుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు వచ్చిన జాయింట్ ఈ ముక్కను అతికించేసి ఆ తర్వాత కింద స్ట్రైట్ గా ఇక్కడ ఉన్న ముక్కలు తీసి ఇలా ఫోల్డ్ చేసి 2 పీసులు ఇక్కడ తీసేస్తే సరిపోద్ది. అది జాయింట్ చేసుకుని పైనుంచి బార్డర్ అనేది వేసుకుంటాం. సరేనండి. ఇది blouse cutting, princess cutting blouse. ఇది స్టిచ్చింగ్ వీడియో చూడాలనుకుంటే కనుక నెక్స్ట్ క్లాస్ లో మీకు నేను షేర్ చేస్తాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ బార్డర్ ఎలా అటాచ్ చేయాలి, దాని ప్లేస్ లోని ఆ బ్లౌజ్ పీస్ ని మనం ఎలా శారీకి అటాచ్ చేసుకోవాలి, ఇవన్నీ చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సరేనండి, మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ మీకు వరకు వస్తాయి. దీని తర్వాత ఈ క్లాసెస్ అనేవి కంటిన్యూస్ గా మీకు అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. సరేనండి. అలాగే లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అన్నవి స్టార్ట్ అయినాయండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అన్నవి ఇస్తాను. 1st తారీఖు నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సరేనండి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.